Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీ అందరికీ చాలా ఈజీగా అయిపోయే రెసిపీ గోంగూర పచ్చడి. మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండ్ ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇవన్నీ అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఆల్రెడీ పచ్చిమిర్చి అండ్ అలానే ఎండుమిర్చి రెండు తీసుకుంటున్నా కదా, దీనికి రెండు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ అంతా ఈ పచ్చడితోనే తినేయచ్చు కదా, గోంగూర పచ్చడి పుల్ల పుల్లగా భలే ఉంటుంది కదా. అండ్ ఇది నిలవ కూడా ఉంటుంది ఒక 3-4 డేస్ వరకు, ఎందుకంటే మనం దీంట్లో వాటర్ అదేం వేయం కదా. సో ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఏం పాడవదు కూడా. ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు ఇవైతే మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధనియాలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి జీలకర్ర, వెల్లుల్లి ఆ రెండు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు వీటిని కూడా మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇంక ఇవన్నీ అయితే మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గోంగూర ఆల్రెడీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆ గోంగూర కూడా వేసేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలి గోంగూరని. మనకి గోంగూర పచ్చడికి ఎక్కువ గిన్నెలు అవి కూడా ఏమీ అవసరం ఉండదు, మనం ఒక ప్యాన్లోనే అన్నీ ఫ్రై చేసుకుంటున్నాం చూడండి వన్ బై వన్. సో చాలా త్వర త్వరగా కూడా అయిపోతుంది అనమాట ఇలా చేసుకోవడం వల్ల. గోంగూర అంతా బాగా మగ్గిపోవాలి, ఇంకా నీరు అదేం లేకుండా దగ్గరికి అయిపోయిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదంతా చల్లగా అవ్వాలన్నమాట. ఇందాక మిర్చి, ధనియాలు ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత మనం దీంట్లోకి గోంగూర కూడా వేసేసుకోవాలి. గోంగూర కూడా వేసేసి మళ్ళీ దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. గోంగూర పచ్చడి అయితే అయిపోయింది కదా, ఇంకా ఫైనల్గా దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గోంగూర పచ్చడిలోకి ఇలా పచ్చి ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారుగా ఎంత ఈజీగా ఉందో గోంగూర పచ్చడి, మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఇంకా మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. Okay all, bye bye, take care, see you in the next video.